Tollywood young hero Adi Sai Kumar నటించిన శంబాల సినిమా నుంచి కొత్త పోస్టర్ విడుదలైంది. చక్రవాకం సీరియల్ హీరో ఇంద్రనీల్ ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నాడు. అతని భయంకరమైన రూపాన్ని చూపిస్తూ పోస్టర్ రిలీజ్ చేశారు. Tollywood young and versatile hero Adi Sai Kumar నటిస్తున్న super natural horror thriller movie Shambhala, a mystical world. ఇప్పటి వరకు ఈ శంబాల నుంచి వచ్చిన పోస్టర్లు, పాత్రల్ని రివీల్ చేస్తున్న తీరు అందరిలోనూ ఆసక్తిని పెంచేసిన సంగతి తెలిసిందే. రీసెంట్గానే శంబాల మేకింగ్ వీడియోని కూడా రిలీజ్ చేసి అంచనాలు పెంచేశారు. తాజాగా శంబాల సినిమాలో చక్రవాకం సీరియల్ హీరో ఇంద్రనీల్ వర్మ పోషించిన మల్లేష్ పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ అతన్ని భయంకరమైన, క్రూరమైన రీతిలో చూపిస్తోంది. వెనకాల ఉన్న ఊరి ప్రజల్ని చూస్తుంటే మల్లేష్ ఏదో విధ్వంసం సృష్టించినట్టుగానే కనిపిస్తోంది. అలాగే, మల్లేష్ అరుస్తూ భీకరంగా కనిపించాడు. అతన్ని చూస్తూ ఊరి ప్రజలు భయంతో అలాగే ఉండిపోవడం ఈ పోస్టర్లో గమనించవచ్చు. అయితే, శంబాల సినిమాలో ఇంద్రనీల్ విలన్గా నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఆది సాయి కుమార్‌కు విలన్గా శంబాలలో ఇంద్రనీల్ గట్టి పోటీ ఇచ్చేలా కనిపిస్తున్నాడు. ఇలా పోస్టర్లతోనే సినిమా మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తూ శంబాల చిత్ర యూనిట్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఇదిలా ఉంటే, షైనింగ్ పిక్చర్స్ బ్యానర్పై రాజశేఖర్ అన్నభీమోజు, మహీధర్ రెడ్డి శంబాల సినిమాను నిర్మిస్తున్నారు. తెలుగు హారర్ థ్రిల్లర్ జోనర్లో తెరకెక్కుతోన్న శంబాల సినిమాకు యుగంధర్ ముని దర్శకత్వం వహిస్తున్నారు. శంబాల చిత్రంలో ఆది సాయి కుమార్, ఇంద్రనీల్తోపాటు అర్చన అయ్యర్, స్వాసిక, రవివర్మ, మధునందన్, శివకార్తీక్ వంటి వారు ఇతర కీలక పాత్రలు పోషిస్తున్నారు. హారర్ థ్రిల్లర్ మూవీ శంబాల విడుదల తేదీని త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే, ఇంద్రనీల్ బుల్లితెరపై హీరోగా తెగ పాపులర్ అయ్యాడు. ముఖ్యంగా చక్రవాకం సీరియల్లో ఇంద్రగా ఎంతోమంది తెలుగు ప్రేక్షకులు అభిమానం సంపాదించుకున్నాడు. చక్రవాకం తర్వాత మొగలి రేకులు సీరియల్లో కూడా మరో హీరో రోల్లో అలరించాడు. మొగలి రేకులు సీరియల్లో సాగర్తోపాటు ఇంద్రనీల్ నటనతో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత అనేక సీరియల్స్లో ఇంద్రనీల్ నటించి అలరించాడు. అపరంజి, సూర్యపుత్రుడు వంటి సీరియళ్లలో యాక్ట్ చేశాడు ఇంద్రనీల్. ప్రస్తుతం జెమినీ టీవీ ఛానెల్లో ప్రసారం అవుతున్న దేవయాని ధారావాహికలో ఇంద్రనీల్ నటిస్తున్నాడు. ఇక సినిమాల్లో సైతం ఇంద్రనీల్ నటించాడు. Global star Ram Charan Orange సినిమాలో ఓ పాత్రలో ఇంద్రనీల్ మెరిశాడు. ఇప్పుడు ఆది సాయి కుమార్ శంబాలలో పవర్ ఫుల్ రోల్తో వెండితెరపై మెప్పించేందుకు రెడీ అయ్యాడు సీరియల్ హీరో ఇంద్రనీల్ వర్మ. శంబాల సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. ఇంద్రనీల్ విలన్ పాత్రతో సినిమాకు కొత్త ఆకర్షణ వచ్చింది. త్వరలో విడుదల తేదీ వెల్లడించనున్నారు.